అందరికి ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఒక విషయాన్ని బైబిల్లోంచి ఒక వాక్యం చదివి మనం ధ్యానం చేద్దాము. యెషయా గ్రంథము 26:3 వచనములో మరి ఈ విధంగా రాయబడి ఉంది: ఎవని మనసు నీ మీద ఆనుకునునో వానిని నీవు పూర్ణ శాంతం గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, ఈరోజు మన మనశ్శాంతి కొరకు, నెమ్మది కొరకు మరి ఎన్నో మరి చేస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఎవని మనసు ఆయన మీద ఆనుకుంటుందో వాడు పూర్ణ శాంతం గలవాడుగా ఉంటాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి సహోదరి సహోదరులారా, మన మనసు దేవుని మీద ఉంచితే మనకి పూర్ణ శాంతి, సమాధానము ప్రభు వలన కలుగుతుంది. ప్రభువే మనకి నెమ్మదినిచ్చేవాడు, సమాధానం ఇచ్చేవాడు, క్షేమాన్ని ఇచ్చేవాడు. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4 మరి 6-7 వచనాలు కూడా ఏమంటున్నాడంటే, దేనిని గురించి మీరు చింతపడొద్దు, కానీ ప్రతి విషయమునందును ప్రార్థనతోను విజ్ఞాపనలతోను మీ ప్రతి ఒక్క అవసరతను లేదా సమస్యను ఆయనకు అప్పగించితే సమస్త జ్ఞానానికి మించిన సమాధానమును మన తలంపులకి కావలిగా ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము పూర్ణ శాంతము గల వారిగా ఉండాలి అంటే మనము మన మనస్సును దేవుని మీద ఆనుకుంటే దేవుడే మనకి సమాధానాన్ని ఇస్తాడండి. ప్రతి విషయములో ప్రతి యొక్క మరి ఆ అవసరతను బట్టి కూడా దేవుని మీద మన మనసును ఆనుకుంటే చాలు, దేవుడు మనకు పూర్ణంగా మరి సమాధానమును, శాంతిని ఇస్తాడు. మరి ఆ విధంగా మన మనస్సును దేవుని మీద ఆనుకొని దేవుని సన్నిధిలో మనం నిలబడదాం. దేవుడు మనకు పూర్ణ శాంతము కలగజేయునుగాక. ఆమేన్.